నీ పనికిమాల ఆటకు నమస్కారం అంటూ అయితే బిగ్ బాస్ స్టేజ్ మీద నుంచి నిఖిల్ పైన ఫైర్ అవుతూ రావడం జరిగింది హోస్ట్ నాగార్జున గారు. అయితే ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ 8 మూడో వారానికి ముగింపుకి చేరుకుంది. అయితే వీకెండ్ రాగానే బిగ్ బాస్ హౌస్లో ఉండే రచ్చ మామూలుగా ఉండదు హోస్ట్ నాగార్జున గారితో. ఇంక ఈ వారం రోజులు ఒక లెక్కగా ఉంటే వీకెండ్ వస్తే మరొక లెక్కగా ఉంటుంది కంటెస్టెంట్స్తో. ఇంకా అక్కనే నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీద నుంచి కంటెస్టెంట్ చేసిన తప్పులను నిలదీస్తారు. అయితే హోస్ట్ నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తారు. అయితే నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీద నుంచి ఒక్కొక్క కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ ఆఖరికి అయితే నిఖిల్ దగ్గరికి రావడం జరిగింది. నిఖిల్, ఈ వారం అంతా నీ ఆట ఒక పనికిమాల ఆటలాగా నాకు కనిపించింది. అది అసలు ఆటైనా? అసలు ఎవరైనా దాన్ని ఆట అనరు, పనికిమాలిన ఆట అంటారు. నువ్వు ఆట ఆడాలి కానీ దౌర్జన్యం చేయడం కాదు. అమ్మాయిలను కూడా చూడకుండా నా పక్కన తోసేది నెట్టడం చేసే ఫిజికల్గా నువ్వు ఈ ఎగ్ టాస్క్లను ఆట ఆడావు. అది పనికిమాల ఆట అంటారు. ఎప్పుడైనా సరే ఈ ఆట జనాలకి మెచ్చుకున్నట్లుగా ఉండాలి కానీ తిట్టుకున్నట్లుగా ఉండకూడదు. మణికంఠని కూడా చాలా దౌర్జన్యంగా ఎత్తి పారేసావు. మణికంఠ చాలా బాధపడుతూ అక్కడికక్కడే చాలా కుంగిపోయాడు. ఆ క్షణము నువ్వు తోసేసిన క్షణము. నీ ఆటే చూస్తున్నావు కానీ పక్క జనాలు ఏమవుతున్నారో కూడా చూడట్లేదు. అసలు ఎంత వరస్ట్గా ఆడావంటే అంత వరస్ట్గా. నువ్వు ఇలాగ ఆట ఆడాలనుకుంటే బిగ్ బాస్ హౌస్లో నువ్వు ఉండవసరం లేదు, వెళ్ళిపోవచ్చు తక్షణమే అంటూ బిగ్ బాస్ స్టేజ్ మీద నుంచి అయితే నిఖిల్ పైన ఘాటుగానే స్పందిస్తూ రావడం జరిగింది హోస్ట్ నాగార్జున గారు. మరి నిఖిల్ పై నాగార్జున ఫైర్ అవడంపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.